హలో రాజమౌళి, నువ్వు నీ బతుకు తెరువు కోసం సినిమాలు తీసుకో, ప్రమోషన్లు చేసుకో, మాకు అభ్యంతరం లేదు. హిందూ దేవి దేవతలను ఉపయోగించుకొని సినిమాలు తీసి కోట్లు గడించి ఆ డబ్బు మదమెక్కి దొంగ సెక్యులర్ ముసుగులో హిందూ దేవీ దేవతలను అవమానిస్తే మాత్రం అస్సలు బాగుండదు. నువ్వు జక్కన్నవని ఫీల్ అవుతున్నావేమో, కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి మాట్లాడితే హిందువులు నిన్ను చెక్కుతారు, జాగ్రత్త. హిందూ దేవీ దేవతలను అవమానించిన, హిందూ దేవీ దేవతలను అవమానించేలా సినిమాలు తీసిన తోలు తీస్తాం, జాగ్రత్త. హలో రాజమౌళి, నువ్వు నీ బతుకు తెరువు కోసం సినిమాలు తీసుకో, ప్రమోషన్లు చేసుకో, మాకు అభ్యంతరం లేదు. హిందూ దేవి దేవతలను ఉపయోగించుకొని సినిమాలు తీసి కోట్లు గడించి ఆ డబ్బు మదమెక్కి దొంగ సెక్యులర్ ముసుగులో హిందూ దేవీ దేవతలను అవమానిస్తే మాత్రం అస్సలు బాగుండదు. నువ్వు జక్కన్నవని ఫీల్ అవుతున్నావేమో, కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి మాట్లాడితే హిందువులు నిన్ను చెక్కుతారు, జాగ్రత్త. హిందూ దేవీ దేవతలను అవమానించిన, హిందూ దేవీ దేవతలను అవమానించేలా సినిమాలు తీసిన తోలు తీస్తాం, జాగ్రత్త.